పుష్పదంత స్తోత్రం. ఈ పుష్పదంత స్తోత్రం అంటే ఏంటో మనం తెలుసుకుందాం. ఈ స్తోత్రం వెనక ఉన్నటువంటి కథ ఏంటి? ఈశ్వరుని కృప వలన ఈరోజు ఒక చక్కని స్తోత్రం గురించి విన్నాము. అది పుష్పదంతాచార్య కృత శ్రీ శివ మహిమ్న స్తోత్రం. శివ స్తోత్రాలన్నిటిలో కూడా ఈ స్తోత్రము చాలా విశిష్టమైనది అని పెద్దలు చెప్తారు. అయితే ఈ స్తోత్ర ఆవిర్భావము ఎలా జరిగిందో నేను విన్నది ఇక్కడ వ్రాస్తున్నాను. తప్పులుంటే పెద్దలు సరిదిద్దండి. పూర్వం తమిళనాట ఒక రాజుగారు ఉండేవారట. ఆ రాజు మహాశివ భక్తుడు. ఆయన భక్తికి మెచ్చిన పరమశివుడు ఒకనాడు ప్రత్యక్షమై ఏమి వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ రాజు, తండ్రి, నేను ఈ భూలోకంలో యోగ్యమైన అన్ని పుష్పాలతోనూ పూజ చేసుకోగలుగుతున్నాను. కానీ మా ఈ భూలోకంలో లభించినవి కేవలం మీరు ఉండే కైలాసంలో పూసే విశేష పుష్పాలు ఇక్కడ భూమి మీద కూడా పూసేలాగా వరం ఇవ్వండి. అలాంటి విశేష పుష్పాలు ఈ భూమి మీద కూడా పూసేటట్టు మీరు వరమిస్తే వాటితో కూడా మిమ్మల్ని నేను సేవించుకోగలను, పూజించగలను అన్నాడు. అని వరం అడుగుతాడు రాజుగారు. మెచ్చినటువంటి ఆ ఉమాపతి కైలాసంలో ఉండే అనేక దివ్యమైన పుష్పాలను ఆ రాజుగారు ఉన్న చోట పూయిస్తాడు. ఆ రాజుగారు చక్కగా రోజు ఆ పూలతో కూడా శివ పూజ చేసుకుంటూ ఉంటాడు. ఇలా ఉండంగా చిత్రరథుడు అనే ఒక గంధర్వుడు ఉండేవాడు. ఆయన ఎంతో శ్రావ్యంగా గంధర్వగానం చేస్తూ ఉండేవాడు. ఆ చిత్రధరుడు ఒకనాడు ఈ రాజుగారి పూల తోట మీదుగా ఆకాశంలో వెడుతూ ఉంటాడు. ఇంత అద్భుతమైన సువాసన వస్తోంది అని చూసి ఇవి ఏవో ప్రత్యేక దేవతా పుష్పాలు అని అర్థమై ప్రతిరోజు రాత్రి అందరూ నిద్రించిన వేళకి ఆ పూలవనంలోకి అదృశ్య రూపంలో వచ్చి ఆ పూలన్నీ కోసుకుని వెళ్ళి పూజ చేసుకునేవాడు. ఇలా కొన్ని రోజులు జరిగింది. ఈ విషయం తెలిసిన రాజుగారు చాలా విచారించి, అయ్యో, పరమశివుడు ఎంతో ప్రేమతో నాకు వరం ఇచ్చిన పుష్పాలను పూజకు వినియోగించలేకపోతున్నానే అని బాధపడి ఒక ఉపాయం ఆలోచించి ఆయన సేవకులను పిలిచి చెప్తాడు. రోజు ఈ తోటలో ఉండే పువ్వులను శివ పూజ అయిపోయిన తర్వాత నిర్మాల్యం అంటారు కదా, ఆ నిర్మాల్యం తీసుకువెళ్ళి పరమశివుడు వరమిచ్చిన కైలాస పుష్పాలు ఉన్న తోటలో చుట్టూ చల్లమని చెప్తాడు.
యథావిధిగా చిత్రరథుడు అనే గంధర్వుడు ఆ తోటలోకి ప్రవేశిస్తాడు. అక్కడ శివ పూజ చేయబడిన నిర్మాల్యం ఉందని చూడక పొరపాటున కాలితో తొక్కాడు. దానితో ఆయన యొక్క దివ్య శక్తులన్నీ నశించిపోయాయి. ఆయన అదృశ్య రూపంలో ఉండే శక్తి కూడా పోయి మామూలు వ్యక్తిగా కనబడతాడు. వెంటనే సైనికులు వచ్చి బంధించి రాజుగారి ముందు ప్రవేశపెడతారు. ఆయన కారాగారంలో బంధిస్తారు. అప్పుడు ఆ కారాగారంలో ఉన్న గంధర్వుడు పశ్చాత్తాపంతో పరమశివుని కీర్తిస్తూ చేసిన అద్భుతమైనటువంటి స్తోత్రమే ఈ శివ మహిమ్న పుష్పదంత స్తోత్రం. ఈ స్తోత్రం చేసిన తర్వాత శివుడు ప్రీతి చెంది ఆయనకి మళ్ళీ గంధర్వ రూపం, శక్తులు ఇచ్చి రక్షిస్తాడు. అప్పటి నుంచి ఆయన పేరు పుష్పదంతుడు, పుష్పదంతాచార్యులుగా మారింది. శివ స్తోత్రాలలో చాలా గొప్ప స్తోత్రం ఇది పెద్దలు చెప్పారు. సర్వేజన సుఖినో భవంతు.